అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా పుత్రదా ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పుత్రదా ఏకాదశి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే సంతానం లేని దంపతులకి సంతానం కలుగుతుంది. అదేవిధంగా కొత్తగా వివాహమైన వారు ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే మంచి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే సంతానానికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, దీర్ఘాయుషు కలుగుతుందని పెద్దవారు చెప్తారండి. ఇవాళ లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుని పసుపు కుంకుమలతో అదేవిధంగా తులసి ఆకులతో పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఈ అసలు ఈ పుత్రదా ఏకాదశి ఎక్కడ మొదలైంది, ఎవరైతే చేశారు మొదటగా అంటే భవిష్య పురాణంలో మహిజిత్తుడు అనే మహారాజుకైతే సంతానం లేదండి. ఈ మహారాజుకి సంతానం లేని కారణంగా చాలా బాధపడేవారు. అలా బాధపడే సమయంలో ఒక మహర్షి వచ్చి ఇలా ఈ ఏకాదశిని వృతాన్ని ఆచరించినట్టయితే మీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పారండి. అలా చెప్పిన చెప్పిన వెంటనే మహారాజుతో పాటు దేశ ప్రజలందరూ కలిసి ఈ ఏకాదశి వృతన వృతాన్ని అయితే ఆచ ఆచరించారు. అలా ఆచరించంగానే ఆ మహారాజుకి మహారాజుతో పాటు దేశ ప్రజల్లో ఎవరికైతే సంతానం లేరో వారందరికీ అయితే సంతానం కలిగిందండి. ఇలా ఏకాదశి వృతాన్ని ఆచరించే సంతానం కలిగింది కనుక ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని అంటారండి. ఈ ఏకాదశి రోజు ఎవరైతే వృతాన్ని ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా సంతానం అయితే కలుగుతుందండి. అదేవిధంగా ఈ శ్రావణ శుద్ధ ఏకాదశికి ఇంకొక మరొక ప్రత్యేకత కూడా ఉందండి. ఇవాళే కుబేరుని జన్మ నక్షత్రం అని కూడా అంటారు. సిరి సంపదలకు అధిపతి అయిన కుబేరుని కనుక ఈరోజు పూజించినట్లయితే ఆయన అనుగ్రహం కూడా తప్పక కలుగుతుందంటండి మనందరికీ. అందువల్ల అందరూ ఇవాళ లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుకి అదేవిధంగా కుబేరుడికి పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయండి. అందరికీ పుత్రదా ఏకాదశి శుభాకాంక్షలు.